మన దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ ఇంతియాజ్ బాషా గారు ఉన్నారు. ప్రధానంగా kurnool ఆయన kurnool అభ్యర్థిగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం మనం ఇక్కడ kurnool లో ఉండి చూస్తుంటే మూఢనమ్మకాలు చాలా ఉన్నాయి. అతను ఏ విధంగా ఎన్నుకుంటారో అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, కంగ్రాచులేషన్స్ సార్. ఫస్ట్ గ్రామ అభివృద్ధికి ఎలా?
Thank you అండి. ఇప్పుడు నాకు ఒక సువర్ణ అవకాశం ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. నా మీద ఉన్న అభిమానంతో నేను ఆయన చేపట్టిన ఎన్నో పథకాలకి ఆకర్షితులై మరి పార్టీలో జాయిన్ అయ్యాను. ఆయన ఈ అవకాశాన్ని ఇచ్చి నువ్వు kurnool వెళ్తే నువ్వు పోటీ చేస్తావు అన్నప్పుడు నా మనసులో ఏమనిపించిందంటే, నేను పుట్టి పెరిగిన ఊరిని మరి అభివృద్ధి చేసుకోవడానికి నా అనుభవం ఏమైనా పనికొస్తుందా అనేది ఆలోచించాను. అలాగే మనకు ఇక్కడ నేను నా బాల్యం అంతా ఇక్కడే గడిచింది కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని తీర్చడానికి ఏ విధంగా అయితే కృషి చేయాలో ఆ విధంగా చేయడము. రెండవది, ప్రతి ఒక్కరి సమస్య ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలనేది కూడా నేను నా అనుభవంతో చేయగలనని ఒక నమ్మకంతో మరి ఇది తీసుకోవడం జరిగింది. అందరూ ప్రజలు సహకరిస్తే మరి ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు నా మీద పెట్టిన నమ్మకాన్ని మరి ఎక్కడ కూడా సడలివ్వకుండా మరి ముందుకెళ్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు కలెక్టర్గా మీరు ఎన్నో అవకాశాలు చేస్తారు, కానీ ఈ ఎమ్మెల్యే పదవిని ఎందుకు ఎన్నుకున్నారు?
నేను మనకు కలెక్టర్గా ఒక ఐఏఎస్ అధికారిగా నేను చాలామందికి మరి హెల్ప్ చేయడం జరిగింది, చాలామందికి చేయడం జరిగింది. కానీ దానికంటే ఒక పబ్లిక్ సర్వెంట్ కంటే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఇంకా అవకాశాలు ఎక్కువ. అంటే అక్కడ మనం 100 మందికి చేయగలిగితే ఇక్కడ 200 మందికి సేవ చేయవచ్చు. అలాగే నేను పబ్లిక్ సర్వెంట్గా నా ఊరికి నేను చేయలేను, ఇక్కడ నేను ఉద్యోగం చేయలేను. కానీ ఇక్కడ పుట్టి పెరిగిన వారికి ఉద్యోగం మరి ఏదైనా సేవ చేయాలంటే నేను ఈ విధంగా చేయాలని చెప్పేసి నాకు అనిపించింది. అందులో ఇక్కడ మా మామగారు కూడా ఇక్కడే ఉండి ఆయన ఈ సేవ చేయడంలో ముందుండేవారు. ఉచిత వైద్యం చేయడంలో మరి ఎంతో మందికి ఆయన సేవలు అందించారు. డాక్టర్ ఎస్ వీరేశం గారు ఈరోజు మన మధ్యలో లేరు, కానీ ఆయన అందరి మనసుల్లో ఉన్నారు. ఆ విధంగా మరి నేను మరి అందరికీ చేద్దామని, ఎందుకంటే నాకు ఇప్పుడు నేమ్ అండ్ ఫేమ్ అవసరం లేదు, నేను అన్నీ సాధించేసాను. ఒక్కటే kurnool నగరం ఉంది, kurnool లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేయాలని
సార్, ప్రధానంగా kurnool ఎమ్మెల్యేగా రావడానికి ఉద్దేశం
ఇదే ఇప్పుడు నేను చెప్పిందే, kurnool నగరంలో ఉన్న వారందరికీ ఏ విధంగా ఒక మంచి సర్వీస్ చేయగలననే దాని మీద.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే మైకం పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.